ఓం సాయిరామ్. సాయి కుటుంబ సభ్యులందరికీ హృదయపూర్వక నమస్కారాలు. మీకు మీ కుటుంబానికి ఆ సాయినాథుడి సంపూర్ణ ఆయురారోగ్యాలను, సుఖ సంతోషాలను, సిరి సంపదలను, అష్టైశ్వర్యాలను, భోగభాగ్యాలను ప్రసాదించాలని, మీరు కోరుకున్న కోరికలన్నీ శీఘ్రంగా నెరవేరాలని మనస్ఫూర్తిగా ఆ సాయినాథుని కోరుకుంటున్నాను. ఈరోజు Baba ఒక గొప్ప సందేశాన్ని మనందరికీ అందించబోతున్నారండి. ఈ సందేశం మీ మనసుకు దగ్గరగా ఉంటే తప్పకుండా లైక్ చేయండి. అలాగే ఓం సాయిరామ్ అని కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇక Baba సందేశంలోకి మనందరం వెళ్ళిపోదాము. ఎన్నో కష్టాలను ధైర్యంగా ఎదుర్కొన్న నీవు ప్రతి చిన్న విషయానికి ఇప్పుడు ఎందుకు బిడ్డా దిగులు పడుతున్నావు? నీ ప్రతి బాధను నేను అర్థం చేసుకున్నాను. నీవు పడే వేదనను చూస్తున్నాను. నీ చిన్నతనం నుండి ఎన్నో కష్టాలను అనుభవించావు. చెప్పుకోలేని బాధలను, మరెన్నో ఇబ్బందులను, అవమానాలను ఎదుర్కొన్నావు. కన్నవాళ్ల చేతుల్లో నరక యాతన అనుభవించావు. ఇంట్లోని వారు ఇలాంటి బాధలకు గురి చేస్తారు అన్నది ఎవ్వరూ నమ్మలేని సత్యం. కానీ ఇది నీ జీవితంలో జరిగిన అక్షర సత్యం. నీ కన్న వాళ్లతో చాలా ఇబ్బందులు పడ్డావు. జీవిత ప్రయాణం కొనసాగిస్తూ ఎన్నో బాధలను, ఇబ్బందులను ఓర్చుకుంటూ వచ్చావు. చదువుపైన దృష్టిని సారించలేకపోయావు. ఆత్మస్థైర్యాన్ని కోల్పోయావు. నీ చుట్టూ ఉన్న స్నేహితులు, బంధువులు, ఇరుగు పొరుగు వారు వారి వారి తల్లిదండ్రులతో సంతోషంగా ఉన్నప్పుడు నేను ఎందుకు అలా లేను, నా తల్లిదండ్రులు ఎందుకు నన్ను బాగా చూసుకోవడం లేదు, నేను ఏమి తప్పు చేశాను అని నీ వయసు గల పిల్లల్ని చూస్తూ పలుమార్లు నీలో నీవు ప్రశ్నించుకున్నావు. ఎవరికీ చెప్పుకోలేని విధంగా మానసిక వేదనకు గురి అయ్యావు. చిన్ననాటి నుండి నీవు పడ్డ బాధలను మర్చిపోలేక, అవమానాలను తట్టుకోలేక ఈ జీవితం వద్దు అని తలంచిన సందర్భాలు ఎన్నో ఉన్నాయి. నీ బాధను గుండెల్లోనే దాచి పెట్టుకున్నావే కానీ ఏ రోజు ఎవరికీ బయట చెప్పుకోలేదు. కుటుంబ వ్యవహారం అలా ఎవరికైనా చెప్పుకుంటే నీ కుటుంబానికి అవమానం జరుగుతుంది అని భావించావు. ఇంటి గుట్టు నువ్వు ఎప్పుడూ రహస్యంగానే ఉంచావు. ఏనాడు బట్టబయలు చేసుకోలేదు. ఇంటి పరువు మర్యాదలను కాపాడుకుంటూ వచ్చావు. నీ మంచితనాన్ని ఇంట్లో వాళ్ళు ఏ రోజు అర్థం చేసుకోలేకపోయారు. ఎప్పుడూ నిన్ను అందరిలో చులకనగా చూసేవారు. ఎంత మంచి వారికి చెయ్యాలనుకున్నా నీవు చెడు వ్యక్తిలాగే వారికి కనిపిస్తూ వచ్చావు. పుట్టింట్లో ఎన్నో బాధలు అనుభవించిన నీవు అత్తగారి ఇంటికి వెళ్ళిన తర్వాతైనా సుఖపడతావని ఊహించావు. కానీ అక్కడ కూడా నీకు నిరాశే మిగిలింది. పెనం నుండి పొయ్యిలో పడ్డట్టయింది నీ పరిస్థితి. ఇటు తల్లిదండ్రుల ప్రేమలు లేక, అటు అత్తవారింటి ఆదరణ లేక, ఏ మాత్రం లేకపోయినా కట్టుకున్నవాడు నిన్ను అర్థం చేసుకుంటే చాలు అని భావించావు. కానీ అక్కడ కూడా నీకు నిరాశే మిగిలింది. ఎవరికీ చెప్పుకోలేనన్ని బాధలు, చీత్కారాలు, అవమానాలు దిగమింగుకుంటూ వచ్చావు.
కడుపున పుట్టిన పిల్లల కోసం ఎన్నో త్యాగాలకు సిద్ధపడ్డావు. ఎన్నో కష్ట నష్టాలను ఓర్చుకుంటూ వచ్చావు. పిల్లలను ప్రయోజకులను చేశావు. వారికి తగిన జీవితాన్ని నీ రెక్కల కష్టంతో అందించావు. కష్టాలు తీరాయి, ఎప్పుడైనా నేను సంతోషంగా బ్రతకవచ్చు అన్న నీ చిన్న కోరిక కూడా తీరలేని పరిస్థితులలో ఉన్నావు. నీ కష్టాన్ని గుర్తించేవారు ఎవ్వరూ లేరు. నీ కన్నీళ్లను తుడిచేవారు అంతకు లేరు. ఎవరి జీవితం వారిది, ఎవరి సుఖం వారిది, ఎవరి స్వార్థం వారిది. ఇది నేటి మనుషుల మనస్తత్వం, వారి స్వార్థపూరితమైన ఆలోచనలకు అద్దం పట్టే వ్యక్తిత్వం. నీవు అందరినీ గుడ్డిగా నమ్మి వాళ్లకు నీ ప్రేమను పంచావు. కానీ ఏ ఒక్కరూ నీవు ప్రేమించిన దానిలో ఒక్క శాతం ప్రేమను కూడా వారు నీకు అందించలేకపోతున్నారు. ఈ వాస్తవాన్ని గుర్తించడానికి నీకు ఎంతకాలమో పట్టింది. ఎన్నో కష్ట నష్టాలను ధైర్యంగా ఎదుర్కొన్న నువ్వు ప్రస్తుతం చిన్న బాధను కూడా తట్టుకోలేకపోతున్నావు. ప్రతి చిన్న విషయానికి ఆందోళన చెందుతున్నావు. దేనికోసం బ్రతుకుతున్నాను, ఎవరి కోసం జీవిస్తున్నాను అన్న మానసిక సంఘర్షణలు నీలో చుట్టుముడుతున్నాయి. నీకోసం ఎవరూ లేరు అని నిరంతరం బాధపడుతున్నావు. నీకోసం అనుక్షణం బాధపడే తండ్రిని నేను ఉన్నాను బిడ్డా. నీవు కష్టాలు అనుభవిస్తున్న ప్రతిసారి నీలో ఆత్మస్థైర్యాన్ని నింపుతూ వచ్చాను. ధైర్యంగా బ్రతికేలా నీలో ఆత్మస్థైర్యాన్ని పెంచి నీ కన్నీళ్లను తుడిచాను. నీ చేతిని పట్టుకుని ముందుకు నడిపిస్తూ వచ్చాను. నీ జీవితం అర్ధాంతరంగా ఆగిపోకుండా కాపాడుకుంటూ వచ్చాను. నీ తోడునై, నీ నీడనై నీ వెంటే నడుస్తూ వచ్చాను. ఏదో ఒక రూపంలో సహాయ సహకారాలు అందిస్తూనే వచ్చాను. పిల్లల్ని ప్రయోజకులను చేసే విషయంలో ఎన్నో మార్గాలను నీకు చూపించాను. నీకు నీవుగా నీ కాళ్ళ మీద నిలబడే ధైర్యాన్ని నీలో కలిగించాను. నీ బిడ్డలను ప్రయోజకులను చేసే దారులన్నిటినో సులభతరం చేశాను. నీ కోసం ఎన్నో చేసిన నేను నీకు గుర్తు రాకపోవడం శోచనీయం. నా కోసం ఎవరూ లేరు అని పదే పదే అనుకుంటున్నావు కదా. నీ బాధను పంచుకునే నాదుడే లేడు అని ఎంతగానో దుఃఖిస్తున్నావు కదా. ఇంతకాలం నీ ప్రతి బాధను పంచుకున్న నేను ఎవరిని బిడ్డా? నీ బిడ్డలు నిన్ను గుర్తు చేసుకోలేదని అంతగా దుఃఖిస్తున్నావే. నా బిడ్డవైన నీవు నన్ను ఏమాత్రం గుర్తుపెట్టుకోలేదే అని నేను ఎంతగా దుఃఖించాలి? నేను చెప్పే ప్రతి మాట సత్యమో కాదో ఒకసారి నీకు నువ్వే ప్రశ్నించుకో. ప్రతి సమస్యకు ఒక పరిష్కారం ఉంటుంది. ఒక్కొక్కసారి కర్మఫలాలు తగ్గేంత వరకు ఆ సమస్యకు పరిష్కారం ఆలస్యం అవుతుంది. ఆలస్యమైనంత మాత్రాన జీవితమే కోల్పోయినట్లు బాధపడటం ఎంతవరకు సమంజసం? నీవు పడ్డ కష్టాన్ని ఎవరూ గుర్తించలేదు అని ఇతరుల గురించి బాధపడడం వ్యర్థమే అవుతుంది. నీ బాధ్యతలన్నిటినీ సక్రమంగా నిర్వహించాను అన్న గర్వంతో కూడిన ఆనందాన్ని అనుభవించు. ఎదుటివారు ప్రేమగా నిన్ను పలకరిస్తారా లేదా అన్నది వాళ్ళ స్వభావానికి వదిలేయి.
అంతేకాని చీటికి మాటికి బాధపడుతూ అలా కూర్చోకు. జీవితం చాలా చిన్నది. నీ కోసం నీవు నిరంతరం ఆలోచించుకోవాలే కానీ పరుల కోసం నీ మనసును ఎప్పుడూ కష్టపెట్టుకుంటూ ఆలోచించకూడదు. నీ జీవిత గమనంలో ఎన్నో రాళ్ల బాటలు ఉన్నాయి, ఎన్నో ముళ్ళ బాటలు ఎదురయ్యాయి. ప్రస్తుతం నీ ముందు పూల బాట ఉంది. కష్టమైన మార్గాలను ఎన్నిటినో దాటుకుంటూ వచ్చావు కదా, ఇప్పుడు నీ ముందుకు పూల బాట వచ్చింది. కానీ ఆ పూల బాటలో ఆనందంగా నడవలేకపోతున్నావు. దానికి కారణం పూర్తిగా నీ మనస్సులోని ఆలోచనలే. ఆప్యాయతతో పలకరించడానికి నీ వాళ్ళే కానవసరం లేదు. ఎవరు నిన్ను ప్రేమగా ఆప్యాయతతో పలకరిస్తారో వారందరూ నీవారే అని గుర్తుంచుకో. ఎన్నో కష్టాలను నష్టాలను భరించిన నీవు ఇక మీదటైనా మనసును కష్టపెట్టుకోకుండా సంతోషంగా బ్రతకడానికి ప్రయత్నించు. జరిగిపోయిన గతమంతా కర్మ ప్రారబ్ధం మీదే జరిగిపోయింది. జరిగిన గతం తాలూకు చేదు జ్ఞాపకాల గురించి ఆలోచించకుండా మనసును ప్రశాంతంగా ఉంచుకుని నీ జీవిత ప్రయాణాన్ని కొనసాగించు. నీ మనసు కష్టపడినప్పుడు నా మందిరానికి వచ్చి నన్ను ప్రార్థించు. మనసులోని బాధను చెప్పుకొని దునిలో కొబ్బరికాయను సమర్పించు. ఎప్పుడైతే కొబ్బరికాయ అగ్నికి ఆహుతవుతుందో అప్పుడే నీ మనసులోని వేదన క్రమక్రమంగా తగ్గుతూ వస్తుంది. నీవు కోరుకున్న కోరికలు అతి శీఘ్రంగా నెరవేరుతాయి. ఈ ఫకీరు నీకు ఎప్పుడు సరైన మార్గాన్నే చూపిస్తాడు కదా. నేను నీకు తోడుగా ఉండగా నువ్వు దేనికి చింతించవలసిన అవసరం లేదు బిడ్డా. మరి దేనికి భయపడి ఆందోళన చెందాల్సిన అవసరం, బాధపడాల్సిన అవసరం అంతకంటే లేదు. జీవితంలో ఏది జరిగినా అది నీ మంచి కోసమే జరుగుతుంది అన్న సత్యాన్ని గ్రహించు. దిగులును వీడి ధైర్యాన్ని తెచ్చుకో. నీవు పడుతున్న మానసిక బాధలను ఒక కలుపు మొక్కలుగా ఏరి పడవేసి అందమైన ఆలోచనలతో నీ జీవితాన్ని పూలబాటగా మార్చుకో. నీ ప్రతి అడుగులో ఈ Baba ఎప్పుడూ నీ వెంటే ఉంటాడు అన్న విషయాన్ని బాగా గుర్తుపెట్టుకో. ఈ Baba నీకు తోడుగా ఉండగా దేనికి దిగులు పడవలసిన అవసరం లేదు. గడిచిన కాలమంతా ఎంతగానో దుఃఖించావు, ఎన్నో కష్ట నష్టాలను ఓర్చుకుంటూ వచ్చావు. ఇక మీదటైనా ఆ కష్టాలను గుర్తు చేసుకోకుండా నీ జీవితంలో ఎదురుపడిన స్వార్థపూరితమైన మనుషుల మనస్తత్వాల గురించి అనవసరపు ఆలోచనలు చేయకుండా ఇప్పటి నుండి నిశ్చింతగా నీ జీవిత ప్రయాణాన్ని ముందుకు కొనసాగించు. ఈ Baba నీకు తోడుగా ఉండగా దేనికి చింతించవలసిన పని లేదు బిడ్డ. ఇక ముందు ధైర్యంగా అడుగులు ముందుకు వెయ్యి. నీకు అంతా శుభమే జరుగుతుంది. విన్నారు కదండి Baba గారు చెప్పిన ఈ అద్భుత సందేశాన్ని. ఈ సందేశం మీ మనసుకు దగ్గరగా ఉంటే తప్పకుండా లైక్ చేయండి. అలాగే ఓం సాయిరామ్ అని కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నాకు కొద్దిగా సపోర్ట్ అందిస్తారని ఆశిస్తున్నాను. మరొక మంచి సాయి సందేశంతో మీ ముందుకు వచ్చి మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. సర్వే జన సుఖినో భవంతు. ఓం సాయిరామ్.